కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అండ్ ర్యాంకింగ్స్ ర్యాకింగ్స్లో చూసేస్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ డోర్ టు డోర్ వేస్టేజ్ కలెక్షన్ హండ్రెడ్ పర్సెంట్ సోర్స్ అగ్రికేషన్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఎస్డబ్ల్యూపీసీస్ కన్స్ట్రక్షన్ అండ్ ఫంక్షనాలిటీ విజువల్లీ క్లీన్ విలేజెస్ లిటర్ ఫ్రీ విలేజెస్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ విలేజెస్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ డిక్లరేషన్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ జీరో వేస్ట్ మార్కెట్ యార్డ్స్ ఇవన్నీ ఉన్నాయి అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి బట్ ముఖ్యంగా మనం ఫోకస్ చేస్తున్నది ఈ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ పైన దాంట్లో ఆల్రెడీ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ చేశాము బట్ వెన్ వీ గో ఫర్ హండ్రెడ్ పర్సెంట్ డోర్ టు డోర్ వేస్టేజ్ కలెక్షన్ అనేది చూసుకుంటే ఈసారి మనకు ఐవీఆర్ఎస్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది వచ్చింది సో ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ డోర్ టు డోర్ కలెక్షన్ అనేది ఇంక్రూజ్ చేయాలి అండ్ దీంట్లో మనము టూ హండ్రెడ్ జీపీస్ తీసుకున్నాము అండ్ నెక్స్ట్ వన్ మంత్లో మేబీ ఇంకో ఫిఫ్టీ జీపీస్ ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది సో ఈ ఐవీఆర్ఎస్ జీపీస్లో డోర్ టు డోర్ గార్బేజ్ కలెక్షన్ పైన ఆల్రెడీ మీ అందరికీ కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది దీంతో పాటు మనకు డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ అనేవి కూడా ఇస్తున్నారు డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ బేసిస్ చూసుకుంటే నెంబర్ ఇస్తూ ఉన్నారు ఆ డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్లో మనము కొద్దిగా వెనుకబడి ఉన్నాము ఆ ర్యాంకింగ్ ఇంప్రూవ్ చేయాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ నుంచి మనం కలెక్ట్ చేస్తున్న గార్బేజ్ అనేది నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ మన పిఆర్ వన్ యాప్లో ఎవ్రీ డే లాగిన్ లో ఎన్ని హౌస్ హౌస్ నుంచి గార్బేజ్ కలెక్ట్ చేస్తున్నాం అనేది పంచాయిత్ సెక్రీస్ అప్లోడింగ్ సో అలా అప్లోడ్ చేసినప్పుడు ఒకసారి చెప్పినా కూడా మళ్ళీ అవే చేస్తామంటే అలాగా అలా ఆస్పెక్ట్స్ ఫాలో ఇబ్బంది ఇవన్నీ కూడా నెక్స్ట్ ప్రోగ్రెస్ నెక్స్ట్ మరి పని చేయాల్సింది అవసరం అండి పని చేయాల్సిన బాధ్యత ఉంది పని చేయండి ఇంట్లో ఏమి అడుగుతుంది ఏంటి మీ జాబ్ జాబ్సార్ట్లో బేసిక్ జాబ్సేట్లు ఉన్నదే కదా శానిటేషన్ తప్ప వేరేమన్నా అడుగుతున్నావు అండి చెప్పండి ఎవరన్నా నేను చెప్పండి నెక్స్ట్ మీకు నీరు మీరు ఉంది నీరు మీరు గ్రౌండ్ వాటర్ యూటిలైజేషన్ ఎఫెక్టివ్ వాటర్ యూటేషన్ గ్రీన్ హైజీన్ మళ్ళీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వాటర్ ఇవన్నీ ఇష్యూస్ ఏమున్నాయి ఇవన్నీ కూడా డిస్కస్ చేయాల్సి ఉంటుంది ఎవ్రీ వీక్ ఎప్పటి మేము ఇలాగే ప్రోగ్రామ్ చేయబోదని చెప్పట్లేదు మీ మీ మండలాలు మీ ఇష్టం ఒకటి ప్రోగ్రామ్ తీసుకోండి అర్థమైందండి బట్ ఆ థర్డ్ సాటర్డే వచ్చేపాటికి మీ ప్రోగ్రామ్ మీరు చేసిద్దారు డీటెయిల్ గైడ్ లైన్ అయితే లిస్ట్ చేసి ఇస్తాను ఇక్కడ ఆ టీఆర్ ఫ్లెక్సిబిలిటీ టైం చూసుకొని ఒక వన్ డే అటెంప్ట్ కాబట్టి మీరు చేసుకోండి ఇది ఈ త్రీ వీక్స్ బట్ థర్డ్ సాటర్డే అయితే కంపల్సరీ ప్రోగ్రామ్